Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇంకా గీత లెనీష్ అమ్మ అయితే లేచిపోయింది, గీతమ్మ అని వస్తుంది లెనీషాకి, నవ్వుతుంది అలా ఆడితే నోసులు ఆడుకొని ఊగిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా, రుబ్బట్లు వేస్తున్నాను. సో ఇగోండి, అలానే ఇక్కడ ఒకటి రెండు వేసేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఆల్రెడీ నాలుగు వేసిన చట్నీ రుబ్బు లాస్ట్కి వచ్చింది. అట్లయితే అన్నీ వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాపకు స్నానం చేయించాలన్నమాట, కుర్చీలు గట్రా పట్టుకెళ్తాను. ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పాపను తీసుకొచ్చుకుంటాను. వేడి నీళ్ళు అయితే లైట్గా లైట్ వేడి పెడుతున్నా, ఆప్షన్ అండి. ఇప్పుడే పెట్టాను, వెంటనే తీస్తాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మిగడ ఎక్కువ అయిపోయిందనమాట. సో ఆడేసి ఆ మజ్జిగతో మజ్జిగ పులుసు చేసి మిగతాది నెయ్యి తీయాలి, మరగబెట్టాలి వెన్న తీసి. ఇగోండి, ఇదైతే ఇప్పుడు మిక్సీ కొడతాము. మిక్సీ కొట్టాక ఆ వెన్న తీసి ఆడతారనమాట అమ్మమ్మ గారు. ఏదైనా పర్లేదు అమ్మమ్మ గారు పట్టేస్తుంది. తండ్రి నేను ఆడతాను. సో ఇలాగా
ఫ్రెండ్స్, వెన్న చూడండి ఎలా తేలుతుందో. ఆ వెన్న తీసిన తర్వాత అది ఉంటుంది కదా, అది మజ్జిగ కింద, అదే మజ్జిగ అనుకొని మజ్జిగ పులుసు చేస్తామన్నమాట. ఎప్పుడు అమ్మమ్మ గారు అలా చేస్తారు, రుచి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఇంకా పప్పు కూడా నానబెట్టాను అనమాట. ఆ తొక్క తీసి ఆడేసి మజ్జిగ పులుసువి తట్లు వేసేసి చేస్తారు. నాకు చేయడం వచ్చింది, నేర్పించారు మా అమ్మమ్మ గారు. నాకు నచ్చినప్పుడు చేసుకొని తింటూ ఉంటాను అనమాట. ఇక్కడైతే నెయ్యి అవుతుంది, ఇక్కడైతే పాలు పెట్టాను అనమాట. చాలా రోజులు బట్టి ఐస్ క్రీమ్ చేద్దాం అనుకుంటున్నా గీతమ్మకి. ఈరోజు కొంచెం ఫ్రీ వచ్చింది. ఇగోండి, ఇది పాల పౌడరు, ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను, custard kulfi. So dry fruits ఏవైతే ఏం వాడట్లేదులేండి, షుగర్ తీసుకొస్తా. ఎంతకు ఎలాగొస్తుందో తెలియదు కానీ ఫస్ట్ టైం ట్రై అనమాట. చూద్దాం, వీడియోలో చూసి నేను చేస్తాను, నాకు రాదు.
ఇగో డిఫరెన్స్. ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయింది. చల్లబడిన తర్వాత ఇంకా మౌల్స్లో చేసేయడమే. సో చాలా తక్కువ చేశాను, ఎందుకంటే మనకి ఇంతవరకు ఎప్పుడు చేయలేదు కాబట్టి ఎంత చేయాలో అంత చేస్తేనే మంచిది, వేస్ట్ అయితే బాధ కదా. అందుకోసం ఒకసారి ట్రై చేశాక నచ్చింది అనుకోండి మళ్ళీ చేసుకోవచ్చు. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయ్యాయి అనమాట. ఇప్పుడైతే ఈ మౌల్స్లో వేసాను. టోటల్ ఫోర్, ఇది ఒక సగం అయ్యింది, ఫైవ్ అయ్యాయి ఐనుగులు పాలకి. ఇప్పుడైతే క్యాప్స్ పెట్టేస్తున్నాం.
మీరు కూడా మీరు పిల్ల మీ పిల్లలు ఏదైనా అడిగితే చేస్తారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మ అది పోయిందమ్మా, పడి ప్లేటు అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఈ పని చేస్తుంటే వాళ్ళ తాతమ్మ దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చేస్తున్నాను ఏడుస్తుంది. రా చెయ్యది వచ్చేస్తుంది అనమాట. అగో నాకు ఎత్తుకోండి నాకు, ఎత్తుకోండి నాకు. సో ఇక్కడ వచ్చేసరికి నెయ్యి అయిపోయింది, లాస్ట్కి వచ్చింది. ఇక్కడ మజ్జిగ పులుసు పెట్టాను అనమాట. ఇక బెండకాయలు పచ్చిమిర్చి వేసాము, అలానే ఇంకా అట్లు కూడా వేస్తాంలేండి. ఫస్ట్ అయితే మరగబెడతాము.
మామిడికాయ ముక్కలు ఎండు చేసాను.
మామిడికాయ ముక్కలు వెండి వేసారు, పసుపు, ఉప్పు, కారము, శనగపిండితో దార. ఎంత చక్కగా ఉందమ్మా, చక్కగా ఉంది ఈరోజు. ఇంకా ముస్తాబు చేయలేదు ఫ్రెండ్స్, చెయ్యి.
చాలా బాగుంది.
ఎక్కడైతే మజ్జిగ పులుసు ఇగోండి ఫ్రెండ్స్. ఇంకా దీనికి పోపు పెట్టాలన్నమాట. ఇందులోని అట్లు వేయడానికి వచ్చేసరికి రుబ్బు ఇప్పుడే ఆడాను, మిక్సీ కొట్టాను, ఇప్పుడు వేసేస్తాను. ఈరోజు లేనీష పాప తాతమ్మ దగ్గర ఉందనమాట, ఒళ్ళోనే పడుకోవట్లేదు. అన్నం పెట్టాను ఫ్రెండ్స్. ఇగోండి అందరం కలిసి తినేస్తున్నాం. గీతమ్మ అయితే తనకు తను వడ్డించుకుంటుంది. ఈ మధ్య డైలీ తనకు కూడా ఒక ప్లేట్ పెడుతున్నాం, అంటే తినడానికి అలవాటు చేద్దామని చెప్పేసి. సరేనమ్మా,
అట్టేసానమ్మా.
అట్లు వేసిన మజ్జిగ పులుసు అట్లు. అట్లు ఎన్ని కావాలని నీకు? సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
అట్టు.
మజ్జిగ పులుసు ఇందులోనే వేస్తాను.
నాకు ఇష్టం అట్టలు బోవ.
అట్లు బొమ్మ నీకు ఇష్టమా? సరే.
ఎలా పెట్టాలో తెలీదు అందుకే.
ఇంకా టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా గీత పాప ఆడుతుంది చూడండి. ఇక్కడ పడుకో అంటే పడుకోవట్లేదు. అలానే గీతను చూడటానికి ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చారనమాట,
అమ్మో అమ్మో అమ్మో
ఆడుతున్నారు తనతోని. వాళ్ళది హైదరాబాద్ అంట, నర్సీపట్నం మీ అమ్మ వాళ్ళదా, వాళ్ళ అత్తవారు ఊరంట. సో కలిసి వెళ్ళిపోదామని చెప్పేసి మా ఆయన దగ్గరికి వెళ్ళి బ్యాంక్లో ఇల్లు ఎక్కడ కనుక్కొని ఇంటికి వచ్చారనమాట. సో పిల్లలతో చూసేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట, వీడియోస్ చూస్తారంట చెప్పారని. సరే చాలా thanks అండి అని అన్నాను. అదే మ్యాటర్ వాళ్ళతో మాట్లాడుతున్నాను అలాగా. ఈరోజు అయితే ఇంకా పిల్లలు కూడా పడుకోలేదు. నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకా పడుకోలేదు ఫ్రెండ్స్.
చేయాలి. సో ఇలా ఉంది కాబట్టి సపోర్ట్. సో మనకి మనకి చెప్పేవాళ్ళు లేకపోయినా.
సో మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక ప్లాంట్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇగోండి గులాబీ పువ్వు మొక్క అనమాట. అది వచ్చేసరికి మేము నాటుతున్నాము ఎక్కడ. చాలా thanks అండి, బాగుంది ప్లాంట్ వచ్చేసరికి.
ఒకప్పుడు మా ఆయనకి నాకు ఇంకా మొక్కలు తెచ్చుకొని వేసుకుందామనే కోరిక ఉండేది కదా నాని, దానికోసం మన్నులు అన్నీ కొన్నాము. బట్ మాకు
ఈ డెలివరీ అయ్యాక ఇంకా పిల్లలతో పెడతాను.
సరిపోతుంది, ఇంకా ఈ మొక్కలు చూసుకోవడానికి టైం కూడా ఉండట్లేదు. ఎలాగో తీసుకొచ్చారు కదా అని చెప్పేసి వేద్దామని చెప్పేసి అక్కడ వేస్తున్నాము. ఇప్పుడు ఎరువుల కోసం అని చెప్పేసి ఆ పనిముట్లు కట్టి కొన్నారు మా ఆయన. అవి యూజ్ అవుతూ ఉంటాయి అనమాట అవసరమైనప్పుడు. సగం వేస్తారు. మా ఆయన చేత్తోనే వేపిస్తున్నాను అనమాట. ఎందుకో నాకు నా చేత్తో మొక్కలు పెరగవు అని చెప్పేసి అంటారు కదా కొంతమంది, వేస్తే మొలవు పెరగవు అని. నాకు ఎప్పుడు తెలీదు, అందుకోసం ఎందుకులే మన వల్ల ఒకలే ఒకటి ఏదైనా పాడైపోవాలని చెప్పేసి మా ఆయన చేయి మంచిది అందుకోసం వేపిస్తున్నాను. అలాగని నా చేయి చెత్తదని కాదు, అదొక ఇది ఉంటుంది కదా నాని, మొక్కలు వేసినప్పుడు కొంతమంది పెరిగిస్తారు అని అంటారు, కొంతమంది చేతుల్లో ఫాస్ట్గా పెరుగుతుంది అంటారు అనమాట.
సెంటిమెంట్
ఎస్ సార్, నీళ్ళు వేయాలి కదా,
కొద్దిగా
అలాగ జల్లకూడదే, కిందనే వేయాలి.
అలాగే వేస్తారు.
అలాగే వేస్తారా? చాలులే చాలులే, ఎందుకు అలాగే వేసేస్తాను, ఎక్కువ నీళ్ళైనా మంచిది కాదు అంటారు. వేస్తాం ఫ్రెండ్స్. ఇగోండి సిస్టర్, మీరు ఇచ్చిన మొక్క నాటాం మేము, చూద్దాం ఏమవుతుందో. అలానే ఈ మొక్కతో పాటు గీతు పప్పుకి బిస్కెట్స్, అలానే ఒక కేజీ స్వీట్ ఉంటుంది ఫ్రెండ్స్ తీసుకొచ్చారనమాట. అది వీడియోలో అయితే చూపించలేదు, ఎందుకంటే గీతమ్మ చూస్తే మొత్తం తినేస్తుంది అని చెప్పేసి దాసేసామన్నమాట. సో అందుకే ఈ వీడియోలో కూడా నేను చూపించలేదు. మళ్ళీ తనకి ఇంట్లోకి వెళ్ళి చూపించినా కూడా తనకు డౌట్ వచ్చేస్తుంది, లేవు అని చెప్పేశాను. సో చాలా thanks sister, మీ యొక్క